రాజ్య సిరిసిల్లా జిల్లా చొప్పదాని నియోజకవర్గం పోయినపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా స్థానిక అభియర్స్ నాయకులతో కలిసి వృక్షార్ పోస్టర్ విడుదల చేశారు చొప్పదాని మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ ఈ సందర్భంగా రవిశంకర్ మాట్లాడారు నెల ఫిబ్రవరి పదిహేడవ తారీఖున తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి మరియులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా రవిశంకర్ మాట్లాడారు మాజీ రాజ్యసభ సభ్యులు జోగిడిపల్లి సంతోష్ కుమార్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా చేపట్టిన హార్త సేవ వృక్షార్చన కార్యక్రమాల్లో మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తన జన్మదినం సందర్భంగా ఈ నెల పదిహేడవ తారీఖున ప్రతి గ్రామంలో మూడు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు మన కేసీఆర్ హరిదహారంతో రాష్ట్రాన్ని మంతటా మొక్కలు నాటి రాష్ట్రాన్ని పచ్చగా చూడాలని ఎంతో కృషి చేశారని వారు తెలిపారు ఇప్పుడు కూడా వారి జన్మదినం పురస్కరించుకుని ప్రతి ఒక్కరు మూడు మొక్కలు నాటాలని నాటి తేదీన పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదున నైన్ ట్రిబుల్ జీరో త్రీ సిక్స్ ఫైవ్ ట్రిబుల్ జీరో నంబరుకు వాట్సాప్ ద్వారా పంపాలని తెలిపారు ఈ కార్యక్రమంలో బీహార్స్ మండల అధ్యక్షులు కదరపాక కొండయ్య మాజీ వైస్ ఎంపీపీ కొనుకూటి నాగయ్య మాజీ మండల ఆప్షన్ సభ్యులు మహమ్మద్ అజ్జు సోషల్ మీడియా కన్వీనర్ బతిని కమల్గౌడ్ వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు గుంటూ శంకర్ చిందం రమేష్ బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు నిమ్మ శ్రీనివాస్ రెడ్డి డాక్టర్ రమేష్ బోయిని రాజు దాసరి సుధాకర్ ఎండి హెహ్మద్ హుస్సేన్ కాపు సంఘం అధ్యక్షులు బుర్ర రాజు దూసం మధు గుర్రం జగన్గౌడ్ ఎడపల్లి శ్రీరాములు వాసుల శ్రీనివాస్ కట్టలింగయ్య పొత్తూరి రాజేంద్ర ప్రసాద్ బుర్ర పూర్ణ చందు తదితరులు పాల్గొన్నారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వృక్షార్చన అనే కార్యక్రమం వారి జన్మదినాన్ని ఫిబ్రవరి పదిహేడు సందర్భంగా పోస్టర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది ఇదే సందర్భంలో వారి గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు ఇచ్చినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ బిడ్డలం అందరం కూడా ఒక్కొక్కరము మూడు మూడు మొక్కల చొప్పున వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ మొక్కలను నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారందరికీ మన నియోజకవర్గ చొప్పద నియోజకవర్గ ప్రజలు పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సమస్త జీవకోటికి ప్రాణాధారం మొక్కలే ప్రాణవాయువునిచ్చేది మొక్కలే గనక వారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాలలో కూడా అనేక కోట్లాది మొక్కలు నాటి తెలంగాణ గొప్ప అద్భుతమైనటువంటి గ్రీన్ ఇండియా గ్రీన్ తెలంగాణగా మార్చినటువంటి సందర్భం అదే స్ఫూర్తితో మరి మనం అందరం కూడా మళ్లీ మొక్కలు నాటి వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తిస్తాం జయ్ తెలంగాణ తెలంగాణ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మరియు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి నల్వకుండా చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా గోవెన్పల్లి మండలంలో గౌరవ రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గారి హిట్ మేరకు వారి జన్మదినానికి విచ్చాక్షన్ అనే పిట్ను ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది మా మండలంలో అన్ని గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కేసీఆర్ గారికి మూడు మొక్కలు ప్రతి ఒక్కరు మూడు మొక్కలు నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరిని కోరుతున్నాము బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో హరితారము ప్రతి గ్రామంలో ప్రతి పల్లెటూళ్ళలో ముక్కలతోటి ప్రతి గ్రామం మొదటి నుంచి ఊరు ఎంట్రెన్స్ వరకు లోపల వరకు ఎక్కడ చూసినా కూడా పచ్చదనంతో తోరణాలతో వర్దిలేనట్టు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండేది ఇప్పుడు కనీసం వాటికి నీళ్లు కూడా పోయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్ తరాల అన్నా మనం ప్రతి ఒక్కరు మొక్కలు నాటి వాటిని పెంచే బాధ్యత ప్రతి ఒక్కరిని తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను జన్మదినం సందర్భంగా వారికి మా బోయినపల్లి మండల తరఫు నుంచి ఉందా చూసుకు తెలియజేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్